Hello everyone, welcome to Thindham Ra.
ఈ వర్షాకాలంలో దొరికే తాటి పండ్లతో తాటిగారెలు క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ వీడియోని చూసే ముందర ఒక లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోకండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాగా పండిన తాటి పండుని తెచ్చుకుని శుభ్రంగా కడిగి పైన ఉన్న బ్లాక్ పార్ట్ని అంతటి తీసివేసి క్యారెట్ తురుముకునే దాంతో మొత్తం తురుముకోవాలండి. ఇలా తురుముకున్న పేస్ట్లో ఏదైనా పీచులు ఉంటే కనుక తీసివేయాలి. ఒక తాటిపండు తీయగా ఉంటుంది, ఒక తాటిపండు అంత తీపి ఉండదు. దాన్ని బట్టి మీరు స్వీట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అయితే ఒక బౌల్ నిండుగా తాటిపండు గుజ్జు తీసుకున్నాను. ఏ బౌల్తో అయితే తాటిపండు గుజ్జు తీసుకున్నామో అదే బౌల్తో అన్నీ కొలుచుకోవాలి. ఇలా కొలిచిపెట్టుకున్న తాటిపండు గుజ్జుని ఒక పెద్దగా ఉన్న బౌల్లో వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో తాటిపండు గుజ్జు. తర్వాత దాంట్లో ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఒక నాలుగు స్పూన్లు పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార కూడా వేసుకోవడం వలన గారెలు చాలా రుచిగా ఉంటాయి. తర్వాత ఒక అర స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఒక కప్పు నిండుగా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం తాటిపండు గుజ్జు కొలుసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలండి. ఈ తాటిపండు గుజ్జు, కొబ్బరి అలానే అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లంలో ఏదైనా ఉండలు ఉంటే కనుక చేత్తో నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం పిండిలు వేసుకోవాలి. ఓ అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల తాటిగారెలు క్రిస్పీగా ఉంటాయి. ముందుగా ఒక కప్పు నిండుగా ఉప్మా రవ్వ వేసుకోవాలండి. అదే సుజీ రవ్వ అంటారు కదా. ముందుగా ఒక కప్పు వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలండి. సరిపోతే కనుక మరి అర అరకప్పు ఉప్మా రవ్వ వేసుకోవచ్చు. ముందుగా నేను ఒక కప్పు నిండుగా ఉప్మా రవ్వ వేసి కలుపుకున్నాను. నాకు అయితే ఇక్కడ సరిపోలేదు, మరొక అరకప్పు వేసి కలుపుకుంటున్నాను. అరకప్పు రవ్వ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు మొత్తం కప్పున్నర రవ్వ పట్టిందండి. అరకప్పు బియ్యం పిండి పట్టింది. ఇలా మరి గారెలు అయ్యేలాగా చూసి కలుపుకోవాలండి. ఇలా కలిపి మూత పెట్టి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా గంట పాటు నానబెట్టుకోవడం వల్ల రవ్వ బాగా నానుతుంది. బాగా నానిన తర్వాత మూత తీసి చూసుకోవాలండి. రవ్వ బాగా నాని పిండి కొంచెం గట్టిపడింది. ఇలా గట్టిపడితే ఏం కంగారు పడిన అవసరం లేదండి. కొంచెం నీళ్ళు చుక్కలు జిమ్ముకుని మెత్తగా చేసుకోవాలి. ఇలా గారెల్లాగా చేసుకోవాలి. మరీ పలచగాను కాకుండా మరీ దలసగాను కాకుండా చేసుకోవాలి. ఒక కవర్ కొంచెం నూనె రాసి మీ కడాయిలో ఎన్ని గారెలు పడతాయి అన్ని గారెలు తయారు చేసుకోవాలి. ఈ గారెలు వేగేలోపు మరొక వాయికి చేసి పక్కన పెట్టుకోవాలి. వేసిన వెంటనే అసలు కదపకూడదండి తాటిగారెలు. వేసిన వెంటనే కదిపితే కనుక విడిపోయినట్లుగా వస్తాయి. ఒకవైపు కొంచెం వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే కనుక పైన మాడిపోతుంది, లోన పిండి ఉడకదండి. ఇలా మంచి కలర్ఫుల్గా వచ్చిన తర్వాత తీసి వేసుకోవాలి. తీసినప్పుడు కొంచెం మెత్తగా ఉంటుందండి. చల్లారిన తర్వాత క్రిస్పీగా చాలా బాగుంటాయి. పంచదార వేయడం వలన మంచి కలర్ కూడా వస్తాయండి తాటిగారెలు. అన్నీ వేగింది తీసివేసిన తర్వాత మళ్ళీ ఒక వాయి వేసుకోవాలి. మొత్తం పిండి అంతటిని ఇలా గారెలా వేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. చూడడానికి అలానే తినడానికి కూడా చాలా రుచిగా ఉన్నాయండి, క్రిస్పీగా ఉన్నాయి. ఒక పదిహేను రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి.
ఈ వర్షాకాలంలో దొరికే తాటి పండుతో గారెలు ఎలా చేసుకోవాలో చూసాం కదండి. చాలా రుచిగా ఉన్నాయి. తింటున్నప్పుడు కొబ్బరి పళ్ళ కింద పడుతూ చాలా టేస్టీగా ఉందండి. మా ఇంట్లో అయితే అందరికీ బాగా నచ్చాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.